ఆంధ్ర రాష్ట్రానికి విచ్చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సభకు రాష్ట్రం నలుమూలల నుండి లక్షలాది మంది ప్రజలు హాజరవుతారని, అక్కడ పారిశుద్ధ్య పనుల నిర్వహణకు ఏలూరు నగరపాలక సంస్థ నుండి నూట యాభై మందికి పైగా సిబ్బంది మంగళవారం బయలుదేరి వెళ్తున్నారని ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. మంగళవారం సాయంత్రం ఏలూరు నగరపాలక సంస్థ కార్యాలయం నుండి అమరావతి బయలుదేరి వెళుతున్న పారిశుద్ధ్య కార్మికులను మేయర్ నూర్జహాన్ పెదబాబు కలిసి వారికి కేటాయించిన ప్రాంతంలో పారిశుద్ధ్య పనులు సక్రమంగా నిర్వహించాలని సూచించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రజల రాజధాని అమరావతిలో పనులు పునఃప్రారంభించడానికి మే రెండవ తేదీన భారతదేశ ప్రధానమంత్రి వర్యులు మాన్యశ్రీ నరేంద్ర మోడీ అమరావతి విచ్చేయుచున్నారు. ఏలూరు నగరపాలక సంస్థకు సంబంధించిన పారిశుద్ధ్య కార్మికులు విజయవాడ టు ఏలూరు, ఏలూరు టు హైదరాబాద్ రోడ్లో పారిశుద్ధ్య పనులు నిర్వహిస్తారన్నారు. వీరికి భోజన వసతి సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగిందని కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ పప్పు ఉమామహేశ్వరరావు, అదనపు కమిషనర్ జి చంద్రయ్య, సిరాజుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ప్రధానమంత్రి వర్యులు రెండవ తారీఖు మన అమరావతి పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. ఆ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ ఉద్యోగస్తులందరూ కూడా చాలా చక్కగా నూతనోత్సాహంతో అమరావతిలో పనులు నిర్వహిస్తూ ఉన్నారు. మన ఏలూరు కార్పొరేషన్ నుంచి కూడా ఏలూరు హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి రూట్ వన్ ఏదైతే మనకు కొత్తగా విజయవాడ వెస్ట్ బైపాస్ నుంచి వంతెన ఫామ్ చేశారో ఆ వంతెన మీద మనందరికీ కూడా మన వర్కర్స్కి వీళ్ళందరికీ కూడా డ్యూటీ అలాట్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు సాయంత్రం నుంచి మొదలుకొని మన వర్కర్లందరూ కూడా ఈ రూట్లో మూడు రోజుల పాటు సేవలు అందిస్తారు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఈరోజు మా విజయవాడ పంపిస్తూ ఉన్నాము. అదేవిధంగా నాకు, డీసీ గారికి కొంతమంది శానిటరీ ఇన్స్పెక్టర్ కూడా అక్కడ డ్యూటీస్ అలాట్ చేయడం జరిగింది. మేమందరం కూడా ఈ మూడు రోజులు కూడా అక్కడే ఉండేసి ఈ శానిటేషన్ పర్యవేక్షణ బాధ్యత అంతా కూడా చూసుకొని మళ్ళీ మూడో తారీఖు తిరిగి రావడం జరుగుతుంది.
నమస్కారం. గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మే నెల రెండో తారీఖున మరి మన ఆంధ్ర రాష్ట్రానికి విచ్చేస్తున్న సందర్భంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నలుమూలల నుంచి కూడా లక్షలాది మంది అక్కడ ఆయనకి అమరావతికి చేరుకొని మరి ఆ సభని విజయవంతం చేయడానికి రావడం జరుగుతుంది. అక్కడ ఎక్కడా కూడా వాళ్ళు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అక్కడ అపరిశుభ్రత వాతావరణం ఎక్కడ కూడా లేకుండా పారిశుద్ధ్య పనులు నిర్వహించేందుకు మరి మన ఏలూరు నగరపాలక సంస్థ నుంచి దాదాపుగా వంద మందికి పైగా ఇక్కడి నుంచి సిబ్బంది అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. పారిశుద్ధ్య సేవల్ని అందించేందుకు ఈ మూడు రోజుల పాటు కూడా అక్కడ నిర్వహిస్తారు. మరి ఈ శానిటరీ ఇన్స్పెక్టర్లు కానివ్వండి, మేస్త్రులు కానివ్వండి, అలాగే గౌరవ కమిషనర్ గారు కానివ్వండి, మరి సిబ్బంది అందరూ మరి ఇక్కడ కావాల్సినటువంటి సామాగ్రి అన్నీ కూడా తీసుకొని అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజున మరి ప్రారంభమయ్యి ఈ రోజు నుంచి కూడా మూడు రోజుల పాటు అక్కడ సేవలు అందించేందుకు వెళ్ళడం జరుగుతుంది.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి గారు మన అమరావతి మన రాజధానికి రావడం, అది శంకుస్థాపన చేయడం, మరలా తిరిగి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. దాని నిమిత్తం రెండో తారీఖున వారు వచ్చే నాటికి అక్కడ అపస అపరిశుభ్రంగా శుభ్రంగా ఉండడం కోసం ఎక్కడ ఏ విధమైన ఈ జనాలు దాదాపు లక్షలాది మంది వస్తారు. దానికి శుభ్రంగా ఉండకుండా ఉంటే చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఇక్కడి నుంచి మనం దాదాపు ఒక వంద మంది దాకా మన శానిటేషన్ సిబ్బందిని, ఇన్స్పెక్టర్లను కానీ అందరినీ పంపించి అక్కడ మా కమిషనర్ గారు మేము అందరం దగ్గరుండి ఆ ఏరియా అంతా ఏ ఏ వ్యాధులు సోకకుండా, లక్షలాది మంది వచ్చినందుకు ఏ వ్యాధులు సోకకుండా ఉండడం కోసమని మేమందరం ఈ రోజున బయలుదేరి రెండో తారీఖు దాకా అక్కడ మా మా సిబ్బంది అంతా సేవలు అందించి వారి ప్రోగ్రాం అయిన తర్వాత మూడో తారీఖు నాడు తిరిగి వస్తారు. దాని గురించే మేము ఈ రోజు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్నాం. కాబట్టి ఈ ప్రోగ్రాం సక్సెస్ అవ్వాలని, కూటమి ప్రభుత్వం చేసే ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.